తెలంగాణలో రైతులకు సంబంధించి వర్షాకాలం rythu bharosa, వర్షాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసాపై ఆర్థిక శాఖ ప్రతిపాదనలు అయితే చేసిందనమాట. సో రైతులకు అందరికీ కూడా ఒక ముఖ్య గమనిక అయితే రావడం జరిగింది. వానాకాలం సీజన్కు rythu bharosa పథకం అమలుపై ఆర్థిక శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆ శాఖ అధికారులు సచివాలయంలో వ్యవసాయ అధికారులతో సమావేశమయ్యారు. ఎకరాల వారీగా చెల్లింపులు జరిపితే ఎంత మేరకు నిధులు అవసరమవుతాయి అనే దానిపై అంచనా వ్యయాలైతే జాబితాను రూపొందించారు. గత యాసంగిలో అమలుకు వెచ్చించిన నిధులు, ప్రస్తుత అవసరాలు ఎలా ఉంటాయో అందులో వెల్లడించారన్నమాట. దీనిని 1-2 రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేస్తున్నట్లయితే తెలిసింది. ఈ జాబితా ఆధారంగా రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని అధికార వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే rythu bharosa పథకానికి సంబంధించి వానాకాలం సీజన్ సంబంధించి డబ్బులు ఎప్పటి నుంచి వేయాలి ఏంటనేది అయితే ఆర్థిక శాఖ అయితే తర్జన భర్జన పడుతుంది. ఇక మనకి వేసవకాలంలో కొంతమందికి rythu bharosa డబ్బులు అయితే రాలేదు. వారందరికీ కూడా 23వ తారీఖున అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. వర్షాకాల సీజన్కి సంబంధించి, వానాకాల సీజన్కి సంబంధించి rythu bharosa అప్డేటు. ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను.